మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి మహాసరస్వతి భగవతి ఓం దేవి అర్పణ.
చేస్తానమ్మా. చేస్తానమ్మా. అది రేపు రేపు సోమవారం కూర్చొని నన్ను నా గురించి మర్చిపోవద్దండి.
తల్లి అమ్మవారు ఈ ఈ పట్టు చీర తెచ్చుకుంది వీళ్ళు పోయిన పదిహేను రోజుల క్రిందట వచ్చి ఉన్నారు.
సరే అమ్మ. ఓకే అమ్మ. హ్మ్.
అప్పుడు మీకు అందరికీ దర్శనం ఇచ్చినప్పుడు దర్శనం కోసం వచ్చారు కేవలం. ఇప్పుడు అమ్మవారికి సంకల్పంతో పట్టు చీరతోటి
మంత్రంలో కూడా దర్శనం ఇచ్చింది అమ్మవారు సంతోషంగా ఉంది.
ఆ, అమ్మవారికి చీర తీసుకొచ్చి
అన్నీ అలాగే అందరికీ చెయ్యాలి మనకు చెయ్యాలి. సంతోషంగా. అమ్మ తల్లి జగన్మాత.
మీరు పెట్టిన చీర మీరు తీసుకొచ్చింది అమ్మవారికి సమర్పించాను. మీరు చూసుకోండి అమ్మవారిది.
జగన్మాత.
పురుషోత్తం.
అమ్మ.
అబ్బాయి ఉన్నాడు.
మీ పనులు అయినందుకు అమ్మవారికి మీ పట్టు చీర తీసుకొని వచ్చి ఇచ్చారు.
భవాని పనులన్నీ పూర్తి అయిపోయాయి తల్లి. హ్మ్. హ్మ్. హ్మ్.
మంత్రోపదేశం తీసుకున్నారు.
తీసుకున్నాం తల్లి.
మీరు అమ్మవారికి ఏమిలా దర్శనం ఇచ్చింది అది మీరు
అమ్మ అమ్మవారు సాక్షాత్ ఆ, అమ్మవారు
హ్మ్.
చెప్పుకోండి.
నాగపాము రూపంలో ఇచ్చింది.
ఉమ్.
పది నిమిషాల్లో నీకంటే చెప్పు.
మాకు కనకదుర్గ. కనకదుర్గ అమ్మవారే. అమ్మవారు.
గంగ అమ్మవారు ఇచ్చింది.
అమ్మవారు నాగలక్ష్మి అమ్మవారు క రూపం కనపడ్డారు.
ఉమ్, ఉమ్, పౌర్ణం కదా మంత్రోపదేశం తీసుకున్నాం.
హ్మ్.
ఇవాళ మంత్రోపదేశం
తీసుకున్నాం.
దూరం నుంచి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
తీసుకున్నారు.
హ్మ్. అమ్మ తల్లి.
అట్లే అమ్మ మళ్ళీ వారంలో చేస్తుంది మళ్ళీ వస్తాం. ఇంకో పని మీద మొక్కుకున్నాం అలాగే అమ్మ వరం ఇచ్చింది. మళ్ళీ వారంకు మళ్ళీ వచ్చేస్తాం.
ఆ పని కూడా అమ్మవారు చేయాలని అమ్మవారిని ఆశీర్వాదం
చేస్తుంది అమ్మవారు చేస్తుంది మాట
దుర్గమ్మ భవాని తల్లి.
కావాలని అమ్మవారిని
ఇచ్చింది ఆశీర్వాదం ఉంటది.
హ్మ్.
అమ్మవారు చేస్తుంది అని నమ్మకం.
హ్మ్.
ఇదిగోమ్మ ప్రసాదం.
మా తల్లి భవాని. జగన్మాత కాపాడు తల్లి.
జై జగన్.
భవాని.